ఎమ్మార్పీఎస్ రాజకీయ అవగాహన సదస్సు రాపూరు పట్టణంలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి గోవిందరంగయ్య ఆధ్వర్యంలో మాదిగల చైతన్య అభివృద్ధి, రాజకీయ ఎదుగుదల తదితర అంశాలపై అవగాహన సదస్సు సోమవారం నిర్వహించారు. గోవిందరంగయ్య మాట్లాడుతూ మాదిగలు విద్య, వైద్య తదితర రంగాలలో రాణించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ మండలాధ్యక్షుడు మద్దూరు శ్రీనివాసులు, గంపల పుల్లయ్య, తుమాటి పెంచలయ్య, ఎద్దుల నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
మమ్మల్ని ఎందుకు చదువుకొని ఇవ్వలే? మా అంబేద్కర్ ఎందుకు బయట ఉండి చదువుకున్నాడు? ఈ మా గవాయి పైన బూటి ఈ సుప్రీంకోర్టు మంత్రులైనా ముఖ్యమంత్రులైనా ఏ వార్డు నెంబర్లైనా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా మనం అయినాం. హిందూ మతం వల్ల మనం ఏం కాల. హిందూ మతం మనల్ని పురుగుల కంటే హీనంగా చూసింది హిందూ మతం. అందుకనే మేము హిందూ మతానికి సవాల్ విసురుతున్నాం. మేము సమానంగా మీతో పాటు సమాన హిందూ మతం అయితే ఈ దేశంలో మెజార్టీ ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీలు మమ్మల్ని ఎందుకు అనిసేస్తున్నారు?
నెల్లూరు కాదు, ఎక్కడ జరుగుతున్నా సరే గోపీధనంగా ఒక మాట చెప్తే నేను అక్కడికల్లా ఆయనతో కూడా ఆయన వెంట ఉండేవాడిని. ఇప్పుడు అందరికీ మీకందరికీ తెలియపరుస్తున్నది ఏంటంటే, మనము మాదిగలు అందరం ఒక ఐక్యతగా ఉండాలి, ఏదైనా సాధించుకోగలము.